కపిలేశ్వరపురం మండలం అంగార గ్రామంలో గల గుడ్డేగూడెం కాలనీలో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ 41వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆలమూరు మండలం సందెపూడు గ్రామంలో చెరువు పూడికతీత పనులు చేస్తున్న ఉపాధి కూలీలకు శీతల పానీయాలు, బిస్కెట్లు అందజేశారు. ప్రతి ఏటా జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం రోజున ఆయన అభిమానులుగా గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా సోరంపూడి మారుతి తెలిపారు. తాత దివంగత మాజీ ముఖ్యమంత్రి సీనియర్ ఎన్టీఆర్ వారసునిగా చిత్రసీమలో నంబర్ 1 స్థానంలో ఉన్న యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తాత వలె రాజకీయాల్లోనూ ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశిస్తున్నామన్నారు. గుత్తుల స్వాతి, సోరంపూడి ప్రవీణ్, కట్టా శివకేశ్వరరావు, గుత్తుల రాజేష్, ప్రసాద్, నవీన్, భానుప్రసాద్, సతీష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇది
జై ఎన్టీఆర్ అనండి. అనండి ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! బాబులకే బాబు!
అనండి.
బాబులకే బాబు!
బాబులకే బాబు.
బాబులకే.